Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు మీరు అన్ని మీరు అడిగిన చిన్న చిన్నవి నాకు తెలుసు. మీరు అడగకుండా ముందులే కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. సోలార్ ప్యానెల్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ప్రతి ఇంటికి కొళాయి కానీ, కరెంట్ కానీ, రోడ్లు కానీ, ఆయన ఇవన్నీ ఎప్పుడో ఆయన ఎలక్షన్ అప్పుడు అనౌన్స్ చేశారు. మీకు ఆయన నాయకత్వం గురించి మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఆయన తప్పకుండా ఏది గ్రామాలకి ప్రజలకి చేయాలనుకుంటారో ఆయన తప్పకుండా అది చేస్తారు. మన మధ్యన విభేదాలు ఉన్నా కూడా మనం అవన్నీ బయట పడ బయటికి మనం చెప్పుకోకూడదు. కుటుంబం అనిన తర్వాత చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి. మనం తలుపులు మూసుకుని ఇంట్లో ఎట్లా మనం మన కొడుకులతో కానీ, కూతురుతో కానీ, అల్లులతో కానీ, ప్రతి ఒక్కరితో మన ఉండే సమస్యలు మాట్లాడుకుని అదేదో ఇంట్లోనే మనం I mean ఇంట్లోనే మనం అవన్నీ మూసేయాలి. మనం బయటికి మనం కట్టుగా ఉన్నామని మనం చూపించుకోవాలి. ఎవరొచ్చి ఏమి చెప్పినా కూడా మీ కళ్ళే చెప్తే నిజాలు, అది మీరు నమ్మండి. ఒకరికి మీరు భయపడకూడదు, మీ తల దించుకోకూడదు, మీ దాసోహం అనేది ఉండకూడదు మీరు. సో నేను
అన్న కెమెరా వెనక్కి పెట్టన్నా. రమేష్ గారు ఆ పక్క వెళ్ళండి. రమేష్ గారు ఆ సైడ్కి వెళ్ళండి.
పతిగం కవిం కవీనాం వస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్యోతివిస్మేదసాదనం. ఓం ప్రణో దేవే సరస్వతే వాచే భ్రవాజినేపతే దేనానాం పవిత్రవతోః ఆనో వ్రవదాత యజితాతంతు యజ్ఞం. ఓం శ్రీ సరస్వత్యై నమో నమః.
ఈ ఫోటోగ్రాఫర్లు ఇలా ఇలా వచ్చేస్తుంటే
విగ్రహాలు కనపడతలా.
జోహార్ బస్సు రామతారకం గారు. మేడం, మీరు తప్పుకుంటే ఎన్టీఆర్ గారి విగ్రహం కనబడతలే, ఎన్టీఆర్ గారి బొమ్మ కనబడతలే. హరిబాబు గారు కొంచెం తప్పుకొని పైకి వెళ్ళండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఇరవై నాలుగు అయ్యా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
అందరూ ఇంకేదో స్పెషల్గా వేశారు. లేదు, అందరు రాండి. నేనే మాట్లాడినాను, ఊనే అందరిని కలుద్దాము, చాలా రోజులు ఇంట్రడ్యూస్ చేయనా అని అడిగితే నేను ఇంట్రడ్యూస్ చేయాలి మిమ్మల్ని. రమేష్ గారు రండి. వాళ్ళు ఎవరు కనపడినాకే తీసుకొస్తానంటే కూడా వద్దన్నారు. ఏమంటే నేను పోలీసు వాళ్ళకి చెప్తా అంటే వద్దన్నారు. అంతే ఊనే మిమ్మల్ని అందరినీ కలుద్దామని. బాగోదు, ఎమ్మెల్యేనా ఎంపీనా కూడా తెలియదు. ఇప్పుడే కుమార్ రాజా గారు అడుగుతున్నారు, కొంచెం ఇంట్రడ్యూస్ చేయనా మిమ్మల్ని అందరికని. నేను ఆయనతో చెప్తున్నాను, నేను ఇంట్రడ్యూస్ చేయాలి మిమ్మల్ని అందరిని, మీ మీ అందరికని. ఆయన చూపి చెప్తారంట నా గురించి, మీకు తెలీదా నా గురించి?
బాగా చెప్పారండి.
ఇక్కడ ఊరికనే వచ్చాను, చాలా రోజులు అయింది ఆలయంకి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి చాలా రోజులు అయిందని, అట్లా ఉన్నారు ఏంటి ఊనే ఒక కొద్దిసేపు ఉండి మీ అందరితో మాట్లాడి వెళ్దామని, అంతే తప్ప ఇంకేం లేదు. తర్వాత ఇంకా ముందు ముందు చూద్దాము ఏం చేయగలము, ఇంకేమైనా ఉంటే తప్పకుండా ప్రభుత్వం మంది కనుక మంచిది అవుతే తప్పకుండా ప్రజలకి మంచి చేయాలనుకున్నప్పుడు తప్పకుండా చేద్దాం, అదేం లేదు.
ఈ పామర్రు నియోజకవర్గం చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. మరి ముఖ్యంగా ఈ కొమరవోలు గ్రామం, ఈ గ్రామ ఆడపడుచైన మీరు కొద్ది నెలల్లోనే గ్రామంలోకి ఒకసారి రావాలి, శివాలయంలో పూజ చేసుకోవాలి, గత స్మృతుల్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలని ఎవరికీ చెప్పకుండా హుటాహుటిన మీరు ఈ రకంగా రావటం అనేది మా అందరికీ చాలా సంతోషంగా గర్వంగా ఉంది. ఇదే కోరుకునేదమ్మా ప్రజలందరూ కూడా ఎటువంటి ఆంతరాలు లేకపోతే అడ్డంకులు లేకుండా మీరు ప్రజలకు ఈ రకంగా దగ్గర కావాలని గ్రామం కోరుకుంటుంది, ప్రజలు కోరుకుంటున్నారు. దాన్ని తూచా తప్పలో పెడుతూ ఒక సర్ప్రైజ్ విజిట్ చేసిన మీకు గ్రామ ప్రజలందరి తరఫున, నియోజకవర్గ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారికి, అదేవిధంగా సివిల్ సప్లైస్ చైర్మన్ శ్రీ రావి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా జనశక్తి అధినేత జీవనశక్తి అధినేత శ్రీ రమేష్ చౌదరి గారికి, అదేవిధంగా గ్రామస్తులందరికీ హరిబాబు గారికి, గ్రామ అధ్యక్షులు శ్రీ లక్ష్మణరావు గారికి, వేణు గారికి, అందరికీ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ రోజు చంద్రబాబు గారిని అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా చేసిన అరెస్ట్ అందరం మేమందరం కూడా కొమరోలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా లోకం అంతా కూడా చాలా ఆవేదన బాధలో ఉంటే మీరు భూమాతలాగా, సీతాదేవిలాగా ఆ భారాన్ని అంతా మోసి బయటకు వచ్చి మీరు ధైర్యంగా ఉండి మాకు ధైర్యాన్ని ఇచ్చారు. నిజం గెలవాలనే ఒక గలం మీరు వినిపించారు. ప్రతి మగవాడి విజయం వెనక ఒక మహిళ ఉందని ఎంత నిజమో ఈరోజు చంద్రబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అవటానికి వెనకుండి మీరు నడిపించారమ్మా. ఈరోజు మీరు కొమరవోలు అడుగు పెట్టడం ఈ గ్రామం పులకరించింది, మా అందరినీ పరవశింపజేసింది. చాలా గర్వపడుతున్నాం, చాలా సంతోషం. రాజకీయ వేదిక కాదు, మాట్లాడాలి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. కానీ ఈరోజు మా అందరి తల్లి మీరు భూమాత భువనేశ్వరమ్మ గారు మీరు రావటం మాకు చాలా గర్వంగా ఉందని మరొకసారి తెలియజేస్తూ, ఇదే రకంగా ఎప్పుడు సందర్భం వచ్చినా మీరు ఈ ఊరు ఆడపడుచు, ఈ నియోజకవర్గంలో మీ గత స్మృతులు ఎన్నో ఉన్నాయి, జ్ఞాపకాలు నేను గుర్తు చేసుకొని ఈ నియోజకవర్గాన్ని నాన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నియోజకవర్గం ఇది. మూడు పర్యాయాలు ఇక్కడ విజయం అందుకోలేకపోయాం. కానీ ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యవంతులై అఖండ విజయాన్ని ఈరోజు అందించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో కూడా మీరు ఈ గ్రామాన్ని దీన్ని మీరు దత్తత తీసుకున్నారు. అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ చేశాం, నిమ్మకూరులో చేశాం. నియోజకవర్గ స్థాయిలో అత్యధిక బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నారు ఇక్కడ. వారిని గుర్తుపెట్టుకొని నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా ఈసారి మళ్ళీ రెండో విజిట్, మూడో విజిట్స్ కూడా మీరు రావాలని, మన నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మరి మా మనవడు అమెరికా వెళ్ళాడు. విదేశీ విద్యకి లోకేష్ బాబుకి ప్రజా దర్బార్లో పెట్టొచ్చామమ్మా. మరి మీరు ఏమన్నా చూడాలి బాబుని, ప్రజా దర్బార్లో పెట్టొచ్చు, లోకేష్ బాబుకి ఇచ్చొచ్చు. కొంచెం దయచేసి కొంచెం చూడండి, ఇప్పుడు ఎక్కడున్నాడు. పెన్సిల్వేనియా ఎంఎస్ ఎం ఎంఎస్కే.
చూద్దాం.
చంద్రబాబు గారు ఇచ్చిన కూడా
తక్కువలో ఉద్యోగాన్ని మాత్రమే.
వాళ్ళ నాన్నగారికి, అన్నగారికి
అది కొన్నాం కదా, నీకు తెలియదు. ఇవన్నీ ఉంటాయి మరి. నాకు ఎన్నో ఇవి జరగలా, బాధపడితే ఎట్లా?
గ్రూపులమ్మా, గ్రూప్కి పది మంది, నలభై ఐదు గ్రూపులు ఇక్కడ నలభై ఐదు నలభై ఆరు గ్రూపులు. అయితే మాకు మా బాబు గారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు పావలా వడ్డీలు పడినాయి. ఇప్పుడు అసలు పావలా వడ్డీ అనేది పట్టలా మాకు. అది ఒక న్యాయం చేయాలి బాబు గారు. ఎందుకంటే సంస్థను ఏర్పరిచిందే డ్వాక్రా సంస్థని చంద్రబాబు గారు.
తప్పకుండా. అంటే ఎన్ని ఏళ్ళ నుంచి మీకు పడట్లేదు?
దాదాపు ఐదు ఆరు ఏళ్ళ పట్టల పావలా పావలా వడ్డీలు. ఇక ఆయన ఏదో రుణమాఫీ అన్నారు జగన్ గారు చేశారు, కానీ పావలా వడ్డీలు అట్లాంటివి ఏం పట్టలే మాకు. ఇక్కడ ఏదో జరుగుతుంది కానీ ఇక్కడ న్యాయం అనేది లేదు. కానీ ఎక్కడ ఏ సెంటర్లోనూ పట్టల, ఇక్కడ ఒక్కసాటే కాదు, పామర్రు మండలమే కాదు, ఏ మండలంలోనూ కూడా పట్టల. అది ఒక చంద్రబాబు గారు మాకు మహిళలకు సహాయం చేస్తే కనుక
వన్ ల్యాక్ రూపీస్ లెక్క పావలా వడ్డీకి మనం స్టార్ట్ చేసాం.
డ్వాక్రా మహిళలందరూ మీ వెనకాలే ఉంటారమ్మా. బాబు గారికి అండగా ఎవరికి పట్టలేదమ్మా. అదే మాకు కావాల్సిన న్యాయం. ఇంకా అంతకన్నా మించి మిమ్మల్ని మేమేం కోరుకోమమ్మా. కానీ.
కుర్వే ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఓం విశ్వనామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాః త్రయోషుమరణాం సాం శుభదో జయమంగళాం శుభ్రాం భద్రం కృష్ణం దశవర్ణభుతం భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతే. సత్యో జాతం ప్రవక్ష్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భస్మాన్ భవోద్భవాయ నమః. రుద్రాయ నమః, బలాయ నమః, బల వికరణాయ నమో, బలాయ నమో, బలప్రమదనాయ నమః, సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరే పవిత్రం గురుజాసం ప్రణవస్య బ్రహ్మర్షిః దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః మాంగళ్య మంగళాయ నమః. పద్మవాసాంకుశ సంజితాయ నమః. పద్మకేయూరమందారసాయ నమః. సువర్ణ కుంభైక్వసూచాయ నమః. రమణీయ చతుర్రాహు సంయుక్తాయ నమః. కనకాంగద కేయూర్భూషితాయ నమః. బృహత్ సవర్ణ సుందర్యాయ నమః. బృహత్ దీర్ఘమాయు శ్రీ దుర్గానాగేశ్వర స్వామి నమో నమః. కర్పూరమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.